నువ్వు ఊరు వదిలి పోవరా నీలాంటి వాళ్ళు పది మంది తగిలితే నేను పోవాలి ఊరు వదిలే అల్లం చల్ల కర్ర ఎక్కువేసి మాకి ప్రెసరేసుకో ఏమే ప్రెసరేసుకో ఏం బాబురా పండగ సీజన్ కదా వ్యాపారం ఎలా ఉంది ఏంటి ఏం చెప్పమంటావరా ఒకప్పుడు పండగ సీజన్ అంటే బిజినెస్ టెరీ కట్టిన లాగా స్ట్రాంగ్ గా ఉండేది ఈ రెడీమేడ్ షాప్ వచ్చిన తర్వాత ఏది చీకటి జాకెట్ ముక్కలాగా మరీ సర్లేరా బిజినెస్ అన్నాక ఎత్తు పొలాలు తప్ప కదా కరెక్టేరా కానీ నా బిజినెస్ పొలంలో తప్ప ఎత్తులోకి వెళ్తా లేదా లేరా ఎదవలక కూడా ఏదో టైం వస్తాదని అమ్మంగారు ఎప్పుడో చెప్పారు కదా ఏమే రేగులు నాలుగే ఉన్నాయి శత్రువుని చందోడే తీరుడు శత్రు

తీను ఇవిగో అబ్బా ఈ రోజు కూడా పాలేనా బూస్ట్ కొనమని ఎప్పటి నుంచి అడుగుతున్నానమ్మా అడుగుతావురా ఎందుకు అడగో నువ్వు అడిగినవన్నీ కొనివ్వడానికి మీ నాన్న నేను జిల్లా కలెక్టర్ కాదురా పోస్ట్ మాస్టర్ అయినా వాటన్నిటికన్నా పాలే మంచివిరా ఏం కాదు టీవీలో సచిన్ చూడు బూస్ట్ సీక్రెట్ ఆఫ్ మై అని చెప్తాడు ఎనర్జీ ఆ సచిన్ ఏం పోయిందిరా డబ్బులు తీసుకుని ఏమైనా చెప్తాడు అయినా బూస్ట్ తాగిన సచిన్ టెండూల్కర్ లో లక్ష దోణులందరూ ఐశ్వర్యాలు అయిపోతే మీ అమ్మ ఇప్పుడు ఐశ్వర్యారాయ అయిపోయేదే ఆవే నేనే ఐశ్వర్యారాయన అయితే మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకునేదాన్ని ఆ వెళ్ళి అభిషేక్ బచ్చన్ని పెళ్లి చేసుకునేదాన్ని ఆపోవారం ఆ వస్తున్నారండి కాటు ముక్క ఒకటి ఇవ్వండి స్వామి నీ దైతు మా నానిచ్చిన చిన్న పది ఎకరాల్ని వంద ఎకరాల్ని తీశాను ఇంకొంచెం దయ చూపించి ఆ వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు చేసేవనుకో ఎకరానికి వెయ్యి చొప్పున లక్ష రూపాయలు నీ ఉండిలో వేసేస్తాను నానా ఎకరానికి వెయ్యి చెప్పిన లక్ష రూపాయలు కాదు పది లక్షలు అవుతుంది పది లక్షలా లెక్కేసుకోకుండా ముఖ్యశాను బాగా అయింది దేవుడితో బేరాలు ఆడితే ఇలాగే ఉంటుంది అయినా ఉన్న ఎకరాలు చాలవా ఓ స్పీచ్ మొహమా ఈ లోకంలో మనిషికి సాలు అనుకోనిది ఒకటి ఉంది అదే ఆస్తి ఎవడన్నా గుండి మీద చేసుకుని చెప్పమను నాకున్నది నాకు చాలు ఇక సంపాదించును అని చెప్పరు చెప్పలేరు అందరూ మీకులాగే ఉంటారు మరి ఉన్నదంతా సంతృప్తి చెందేవాళ్ళు లేరు తలపాక చుట్టుకోవడం చేత కాక తలంకరన్నాడంటే ఎనకడికి ఒకడు సంపాదించడం చేత కాని వాళ్ళే సంతృప్తి చెందావు అంటారు అయినా మీతో వాదించడం నాది బుద్ధి తక్కువ రండు పాడు గాని పోండి పోండి భద్రం గారు భద్రం గారు ఎక్కడున్నారండి బాబు ఎక్కడున్నానా డ్రమ్ము లోపల ఉన్నారేట బాబు ఏం లేదురా డ్రమ్ముకి చిల్లు పడింది మరి కారు పెట్టాలంటే ఎక్కడ సిల్లు పడిందో చూడాలి కదా అందుకే తెచ్చేసావా ఎందుకు తెచ్చేసావు మీ ఇంట్లోనే ఉంచలేకపోయావండి లేకపోతే తీసుకెళ్ళిన సామాన్లు వేటే అన్నీ కరెక్ట్ గా ఉన్నాయా ఉన్నాయండి ఒక చెంచా చెంచుందా ఒక చెంచా పోయిందా అలాగా అయితే రూపాయలు ఇచ్చే కదండి ఒక్కటేనా నేను పీకిందరికే కదరా మరి ఒక చెంచాయినా చెంచాయే కదరా నేను ప్రతిదీ భద్రంగా చూసుకుంటాననే మా నాన్న నాకు భద్రం అని పేరు పెట్టాడు అర్థమైందా అంతేత ఒక పది రూపాయలు ఇచ్చే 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 ఇచ్చి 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 తల్లి తల్లి ఇంకా ఈ డబ్బులు చూసుకెళ్ళి అమ్మకిచ్చే లేదు కూలి టైం అవుతుంటే ఏవో పిచ్చి బొమ్మలు కట్ చేస్తూ కూర్చున్నావేంట్రా పిచ్చి బొమ్మలు కావు ప్రభాస్ బొమ్మలు ఏవో బొమ్మలే అరవేరేడేవు అమ్మా అమ్మా నాన్న డబుల్ ఎంన్నాడే యారా సురే తగ జడి వస్తున్నారు ఏంటి కొన్ని ప్రశ్నలు రాలేదరా నీ కన్నీ వచ్చేసనేంట్రా ఆ నాకు అన్ని ప్రశ్నలు వచ్చేయరా కానీ పరీక్ష నా చదువులు తల్లి పార్వతి ఉండగా నాకేం భయం లేదు చదువులు తల్లి పార్వతి కాదు సరస్వతి కదా ఆ ముక్క నాకు కూడా తెలుసురా నేను చెప్పింది ఈ చదువులు తల్లి సరస్వతి గురించి కాదు ఆ చదువులు తల్లి పార్వతి గురించి రే ఇది పట్టుకోరా ఇప్పుడు చూడు హాయ్ బరుట్టు నీకు ఎంతసార్లు చెప్పాను నన్ను పారు తారు అని సరే కోపడు తాత చదివా లేదు లేదు ఎందుకే రాత్రంతా మా ఇంట్లో కరెంట్ లేదు కరెంట్ లేదా కరెంట్ లేకపోతే చదువువా కౌతి పట్టుకో చదవాలి అది లేకపోతే టార్చర్ పట్టుకో చదవాలి అసలు చదువుకోపోతే ఎలా నిన్ను నమ్ముకుని ఒకడు ఉన్నాడు వాడు నమ్ముకుని చాలా మంది ఉన్నారు నువ్వు రాస్తేనే వాళ్ళు రాస్తారని నీ గుర్తుండాలి కదా ఇదిగో చూడు ఈ లోకంలో నాకు చూడడానికి నచ్చేవి రెండే రెండు ఒక్కటి మగతిరా సినిమా ఇంకోటి నువ్వు రాసిన పేపర్ ఆ రెండో దాన్ని చూడకుండా చేసావేంటే నువ్వేమంత ఫీల్ అవ్వక్కర్లేదు రాత్రి చదవపైనా ఇంత ముందు చదివిని గుర్తుందిలే ఆ ముక్క ముందే చూపొచ్చు కదా అలా చూపించమని అడుక్కోపోతే చదువుకోవచ్చు కదా తెలివితే పాడు చదువుతాడు తెలివిన వాడు హా హా కాపీ కొడతాడు నా దారి కాపీ కొట్టే దారి పేపర్ చూపించా ఎగ్జామ్ రాయ్ ఏ అది క్వశ్చన్ పేపర్ రా సారీ సిస్టర్